సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ప్రకటన 1:17, హెబ్రీ 12:2లోనున్న యేసు వైపు చూచుచు అను ఈ మూడు చిన్న మాటలలో గొప్ప రహస్యము కలదు. అవి మనకు మొట్టమొదటిగా ఇప్పుడు మనము యేసు ప్రభు వైపు చూడవలెననియు, పిమ్మట ఈ భూమి మీద మాత్రమే గాక నిత్యత్వమంతయు ఆయననే చూచుచూ ఉండవలెననియు చెప్పుచున్నవి. ప్రపంచ అద్భుతములు ఏడింటిలో కెన్యాలోని నయగరా జలపాతము ఒకటిగా ఎంచబడుచున్నది. అది ఎంతో రమ్యమైన దృశ్యము. 1928లో నేను అచ్చట 6 దినములు ఉంటిని. అప్పుడు నేను ఆ జలపాతమును సూర్యోదయమున, మధ్యాహ్నమున, సూర్యాస్తమయమున వెళ్ళి దర్శించసాగితిని. వాటిని నేను నూతన విధానంలో చూడసాగితిని. ఈ అద్భుత దృశ్యమును ఎంత ఎక్కువగా చూచుతునో అంత అధికముగా అది సౌందర్యముగా ఉండుటను గమనించుతిని. ఏదేమైనను నయాగరా జలపాతం యొక్క సంపూర్ణ సౌందర్యమును కొనియాడుటకు ఒకరు వాటిని శీతాకాలములో, వేసవి కాలములో మరియు ఇతర కాలంలో కూడా చూడవలసి ఉన్నది. దేవుని సృష్టిలో కేవలము అతి స్వల్ప భాగ్యమై ఏమైనా నయాగరా జలపాతం యొక్క సౌందర్యమును కొనియాడుటకు దీర్ఘకాలము పట్టినయెడల సృష్టికర్త అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సౌందర్యమును కొనియాడుటకు మనకు నిత్యత్వము పట్టునన్నది నిశ్చయము. నీ వ్యక్తిగత జీవితములో లేక పరిచర్యలో నీవు కృంగిపోయి నిరాశ నిస్పృహలలో ఉన్నట్లుగా ఉన్నప్పుడు నీవు, ఓ దేవా, నీ కుమారుని మహిమ యొక్క నూతన దర్శనమును నాకు దయచేయుము అని ప్రార్థించవలెను. అపోస్తలుడైన యోహానుకు ప్రభువును అతి సన్నిహితంగా చూచు ఆధిక్యత గలదు. అతడు ఆయనను ఎంతో నమ్మకముగా సేవించెను. అతడు ఆయనను ఏ ప్రశ్న అయినను అడగవచ్చును. నిజముగా అతడు ప్రభు యొక్క రొమ్ముపై తన తలను ఆనించవచ్చును. అతడు ప్రభు రూపాంతరమును పొందుటను చూచెను. అతడు ఆయన తిరిగి లేచుటను మరియు పరమునకు ఆరోహణమగుటను చూచెను. అప్పుడు అయితే ఇప్పుడు ప్రకటన గ్రంథములో యోహాను తన వృద్ధాప్యములో ఆయనను పూర్తిగా నూతన విధానములో చూచెను. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని అతనికి తెలియను. నీవు ఎవరు అని అతనికి అడగవలసిన అవసరత లేదు. ఎందుకనగా అల్ఫయు ఒమేగాయు నేనే, నేను మొదటివాడను కడపటివాడను అను స్వరము చెప్పుట వినెను. ప్రకటన 1:8-18. యోహాను తనతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి వెంటనే అతడు ఆయన పాదముల యొద్ద పడి, ఓ ప్రభువా, నీవు ఎంతో సౌందర్యము గలవాడవు, నీవు ఎంతో గొప్పవాడవనని నేనెంత మాత్రమును ఎరుగలేదు అని చెప్పెను.
ఎందుకు మన ప్రభు యోహానుకు అట్లు కనబడెను? జవాబు చాలా సామాన్యమైనది. మన ప్రభు యోహానుతో, నా ప్రజలు నా వలె కావాలనని కోరుచున్నాను అని చెప్పుచున్నాడు. అందుచేతనే ప్రభు యొక్క ప్రజలు ఆ సమయములో అత్యధికమైన శ్రమల ద్వారా వెళ్ళవలసి వచ్చును. ప్రస్తుతము ఉదాహరణకు స్వచ్ఛమైన ప్రకాశించు బంగారము కావాలనని కోరినెడల బంగారము అగ్నిలో కరిగించబడి శుద్ధి చేయబడవలెను. కంసాలి కరిగించబడిన లోహము యొక్క ఉపరితలములో అద్దములో తన ముఖమును చూడగలిగినంత వరకు అగ్నిని అధికముగా వేడి చేయును. బంగారము సంపూర్ణముగా స్వచ్ఛమైన తగునట్టుకు పరీక్ష ఏమనగా, కరిగిన లోహంలో కంసాలి ముఖం యొక్క ప్రతిబింబము కనబడుటయే. అదే విధముగా మనలో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమ కనబడు పర్యంతము మనము అగ్ని వంటి శ్రమల ద్వారా శుద్ధీకరించబడవలెను.